Hi, hello, welcome to Jyothi matrimony. మీకోసం ఈరోజు మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకువచ్చేసానండి. ఇప్పుడు నేను చెప్పబోయే మ్యారేజ్ ప్రొఫైల్ని పూర్తిగా చూసిన తర్వాత మీకు తెలిసిన వాళ్ళకి, బంధువులకి, ఫ్రెండ్స్కి లేదా మీ వెల్విషర్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిమ్మల్ని దాటి వెళ్ళిన ఈ సంబంధం వేరెవరికైనా దక్కుతుందేమో, అలా వాళ్ళకి కూడా మీ పరోక్షంగా సాయం చేసిన వారు అవుతారు. జ్యోతి matrimony ద్వారా ఒక జంట ఒకటయ్యారు అంటే ఆ జంట కాపురం నూరేళ్ల పంటే. ఇరవై నాలుగు ఏళ్లలో పదివేలకు పైగా పెళ్లి సంబంధాన్ని కుదిర్చిన ఘనత ఒక్క జ్యోతి matrimony కే దక్కుతుంది. తెలుగు రాష్ట్ర ప్రజల్లో జ్యోతి matrimony పై అపారమైన నమ్మకం సంపాదించుకుంది. తెలిసే ఉంటుంది మీకు. చక్కని పెళ్లి సంబంధాన్ని, మిక్కిలి సంతోషాన్ని, చక్కని వేదికని మన జ్యోతి matrimony మీ ఇంట్లో పెళ్లి కావాల్సిన పిల్లలకి అందజేస్తుంది. ఎలా అంటారా? మా జ్యోతి matrimony లో రిజిస్టర్ అవ్వండి చాలు, మీకు నచ్చిన పెళ్లి సంబంధాన్ని మీరే సెలెక్ట్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ప్రొఫైల్ విషయానికి వచ్చేద్దామా? ఈరోజు ఏ క్యాస్ట్ నుంచి మ్యాచ్ వచ్చిందో చూసేద్దాం. ఈ మ్యాచ్ అబ్బాయిది, వైదికి బ్రాహ్మణ్స్. అబ్బాయి పేరు ప్రణీత్. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి eight ten nineteen ninety five. విజయవాడలో పుట్టాడు. కాశ్యపస గోత్రం, రేవతి నక్షత్రం. అబ్బాయి సిక్స్ ఫీట్ ఉంటాడు, చాలా హైట్. బీటెక్ చదువుకుని ఒమేగా పవర్ కంట్రోల్స్లో పనిచేస్తున్నాడు. సంవత్సరం ఆదాయం వచ్చేసి ముప్పై లక్షల దాకా ఉంటుంది. మంచి ఆదాయం, మంచి హైట్ అబ్బాయిది. తండ్రి బిజినెస్, తల్లి హౌస్ వైఫ్. చూసారు కదండి ప్రణీత్ మ్యారేజ్ ప్రొఫైల్. ఈ సంబంధం కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే జ్యోతి matrimony ని అప్రోచ్ అయిపోండి. మీకు కావాల్సిన డీటెయిల్స్ మేము అందజేస్తాం. ఈ వీడియో మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వాళ్ళకన్నా ఉపయోగపడచ్చు. వాళ్ళని మీరు ఒకింటి వారిని చేసిన వారు అవుతారు. ఇందుకు మీరు చేయవలసిందల్లా ఏం లేదు, మీరు జ్యోతి matrimony ని అప్రోచ్ అవ్వడమే. బ్రాహ్మణ్స్ అయితే జ్యోతి matrimony డాట్ కామ్లో రిజిస్టర్ చేసుకోండి. హిందువుల్లో అన్ని కులాల వారు హిందూ matrimony డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది.